కొవ్వూరు శ్రీ శివసాయి ధామం సేవా సమితి ఆధ్వర్యంలో శుక్రవారం కొవ్వూరు పెట్రోల్ బంక్ దగ్గర ఉన్న వాత్సల్య వృద్ధుల ఆశ్రమం, దొమ్మేరు గ్రామంలోని అంధుల ఆశ్రమంలో నిత్యావసరాలను అందజేశారు. ఒక్కొక్కరికి ముప్పై ఐదు వేల రూపాయల విలువ చేసే నిత్యావసర వస్తువులు సేవా సమితి సభ్యుల చేతుల మీదుగా అందజేశారు. ఈ కార్యక్రమంలో సేవా సమితి వ్యవస్థాపకులు కసిరెడ్డి సీతారామయ్య, కార్యదర్శి రెడ్డి తాతయ్య బాబు, నగళ్లపాటి శ్రీనివాస్, యాళ్ల నరసింహారావు, పరిమి రాజేష్, నారా సుబ్రహ్మణ్యేశ్వరరావు, ర్యాలీ శివ బ్రహ్మానందం, గాది రామకృష్ణ, వాత్సల్య వృద్ధుల ఆశ్రమ నిర్వాహకులు రవికుమార్, గౌరీ శాంతి తదితరులు పాల్గొన్నారు.
కొన్ని సంవత్సరాల నుంచి ఆ హిందూ శ్మశాన వాటికలో చేస్తూ ఆ కన్స్ట్రక్షన్ కానీ నిర్వహణ కానీ చేయడం జరిగింది. రెండు వేల పంతొమ్మిదిలో మేము ఈ సంస్థ స్థాపించి హిందూ శ్మశాన వాటిక మీద వస్తున్న ఆదాయంతో సేవా కార్యక్రమాలు కానీ వేరే విషయాలు కూడా చేస్తున్నాం. మేము రెండు వేల పంతొమ్మిదిలో మొదలుపెట్టిన తర్వాత గోపాతాల రేవులో ఒక బిల్డింగ్లో రెండు పెద్ద హాల్స్, రెండు వంటగదులు కట్టి మనకి పొరుగురు నుంచి వచ్చి టూరిస్ట్ బస్సులకి ఉచితంగా వాళ్ళకి వసతి సౌకర్యము, భోజనాలు, వంటలు చేసుకునే సౌకర్యం కూడా కల్పించాము. ఆ తర్వాత ఇంకా ఏం చేయాలని కమిటీ పరంగా అందరూ ఆలోచించుకొని ఈ మధ్యనే ఇంకొక కార్యక్రమం ఏం మొదలు పెట్టామంటే శ్మశాన వాటికలోని అక్కడ పనిచేస్తున్న కాటికాపర్లకి ఒకటి వాళ్ళకి ఎక్కడ వసతి బయట ఎవరు అద్దెకి ఇవ్వడం లేదు, వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్నారు. అదే కాకుండా ఈ రోజుల్లో మనకి అద్దె ఇళ్ళల్లో ఎవరైనా చనిపోయినప్పుడు అక్కడ బాడీ పెట్టడానికి కొంచెం అసౌకర్యంగా ఉంటుంది, కొంతమంది ఏమో ఒప్పుకోవడం లేదు. అది కాకుండా ఈ మధ్య పిల్లలు ఎక్కడో దూర ప్రాంతాల్లో ఉండడం వలన ఒక్కొక్కసారి అంత్యక్రియలకు రావడానికి రెండేసి రోజులు కూడా పడుతుంది. సో ఇవన్నీ కూడా మా కమిటీ సభ్యులు అందరం కూడా వీటి మీద డిస్కస్ చేసుకొని ఇవన్నిటికీ ఉపయోగపడేగా ఏ విధంగా చేస్తుందని అక్కడ ఒక బిల్డింగ్ కన్స్ట్రక్ట్ చేయాలని నిర్ణయించుకున్నాము. నిర్ణయించుకొని కిందన ఒక త్రీ బాడీ ఫ్రీజరు, అంటే ఈ బాడీని అక్కడ మూడు బాడీల వరకు ఎన్ని రోజులైనా పెట్టుకోగలిగే సౌకర్యము. అది కాకుండా ఇళ్ళకి ఈ బాడీస్ పెట్టుకోవడానికి ఒక మూడు ఫ్రీజర్స్ ఎవరికి కావాలంటే వాళ్ళకి ఉచితంగా ఇచ్చేలాగా కూడా ప్లాన్ చేసుకొని కన్స్ట్రక్ట్ చేసాం. ఈ కాటికాపర్లకి ఎక్కడా సౌకర్యంగా ఉండడం లేదని చెప్పి అదే బిల్డింగ్ పైన ఫస్ట్ ఫ్లోర్లో, సెకండ్ ఫ్లోర్లో ఇద్దరు కోట ఇద్దరు కాటికాపర్లకి రెండు సింగిల్ బెడ్రూమ్ హౌసెస్ కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఆల్రెడీ చాలా వరకు కన్స్ట్రక్షన్ అయిపోయింది. ఇంకొక మూడు నాలుగు నెలల్లో అది కూడా ఆ సౌకర్యం కూడా మనకు అందుబాటులోకి వస్తుంది. మేము చెప్ప చెప్పాలనుకున్నది ఏంటంటే మా సీతారామయ్య గారి ఆధ్వర్యంలో కరోనా టైంలో కూడా రెండు వేల రూపాయలకే మేము కార్యక్రమం దాన సంస్కారాలు చేయడం జరిగింది. ఆ రెండు వేల రూపాయల ఆదాయంతో ఈ కార్యక్రమాలన్నీ జరుగు చేయగలుగుతున్నాము. ఆ మేము ఎవరి దగ్గర డొనేషన్లు కూడా తీసుకునే లేదు. ఇంకోటి ఏంటంటే వాటితో పాటు కొన్ని సేవా కార్యక్రమాలు చేయాలని చెప్పి ఇక్కడ వృద్ధాశ్రమానికి ఇంతకుముందు కూడా చేసేవాళ్ళమి. ఇప్పుడు ఏంటంటే సరుకుల ప్రకారంగా ఇస్తే బాగుంటుంది అన్న ఉద్దేశంతో ఈ రోజున ఈ కార్యక్రమం ఇక్కడ పెట్టాము. మా కమిటీ సభ్యులు సీతారామయ్య గారు, మా ప్రెసిడెంట్, ఈయన యాక్చువల్గా మనకి వ్యవస్థాపక అధ్యక్షులు, ఆయనకి ఏ పేరు చెప్పినా దానికి మాటలు ఉండవు. ఇంకా నేను సెక్రటరీగా చేస్తున్నాను, నా పేరు తాతయ్య బాబు. ఇంకా పరిమి రాజేష్ గారు ఆయన కమిటీ మెంబరు, నగలపాటి సీని గారు. అంటే మా ఉద్దేశం ఏంటంటే ఇప్పుడు మాకు ఏజ్ అయిపోతుంది, మన ఏదైనా సంస్థ నాలుగు కాలాలు నడవాలంటే నలభై సంవత్సరాలు ఆ రేంజ్లో ఏజ్లో ఉన్న వాళ్ళని ఇంట్రడ్యూస్ చేసి మనం స్మూత్గా వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయాలి. అదొకటి ఆలోచించి ఈ ఏజ్ గ్రూప్ వాళ్ళని తీసుకోవడం జరిగింది. ఇది కాకుండా ఆ తర్వాత కూడా కమిటీలో ఒక అనుభవం ఉన్న వాళ్ళు ఉంటే వ్యవస్థ వ్యవస్థ స్మూత్గా నడుస్తున్న ఉద్దేశంతో మనకి రిటైర్డ్ ఫైర్ ఆఫీసరు నారా సుబ్రహ్మణ్యేశ్వరరావు గారు, మన ఈయన రాలి శివబ్రహ్మం గారిని, వీళ్ళిద్దరిని వాలంటరీ సర్వీస్కి తీసుకున్నాం. వాళ్ళు యాక్చువల్లీ కమిటీ లేకపో కమిటీలో లేకపోయినా సరే వాళ్ళు వాలంటరీగా వచ్చి మన సంస్థకి సాయం చేస్తున్నారు. ఈ విధంగా మన ఉద్దేశం ఏంటంటే ఒకటి, సంస్థ డోనర్ బేస్ ఉండకూడదు, మనకి అక్కడ వచ్చిన ఆదాయంతో చేయాలి, దానివల్ల మనం అనుకున్న కార్యక్రమాలు చేయగలుగుతాము. రెండోది ఏంటంటే ఎన్ని సంవత్సరాలైనా ఒకరి మీద ఆధారపడిపోకుండా ఆ సంస్థ అన్నది కొన్ని కాలాల పాటు స్మూత్గా రన్ అవ్వాలి అన్న ఉద్దేశంతో ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇంకా మాకు ఆఫీస్ కార్యక్రమాలు రామకృష్ణ గారు మీకు అందరికీ తెలుసు, ఆయన కూడా రిటైర్డ్ ఫ్రమ్ మన ఆంధ్ర షుగర్స్, ఆయన కూడా కార్యక్రమాలు చేస్తుంటారు. ఇంకా ఈయన మీకు తెలియంది లేదు. ఇంక ఈ రోజునేమో మేడం గారికి సరుకులు అందజేయాలని, అందులోనే మన కోరిక కూడా ఏంటంటే త్వరలోనే రెండు మూడు సంవత్సరాల్లో వీళ్ళందరికీ ఒక పెర్మనెంట్ బిల్డింగు అరేంజ్ చేయగలిగి ఆలోచనతో అందరూ సమిష్టిగా వాళ్ళ సహాయ సహకారాలు అందించాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడే మార్చి సెకండ్ రెండో వారంలోనే సమ్మర్ స్టార్ట్ అయిపోయింది, మనం ఏసీ వేసుకొని కూడా ఉండలేకపోతున్నాం. ఇక్కడ ఈ రేకుల షెడ్ కింద వీళ్ళందరూ ఉండడం అన్నది ఎంత దారుణమైన పరిస్థితిలో మనం ఆలోచించుకొని మీడియా వాళ్ళు సహకారం చేస్తే, సహకారం చేయడం లేదని అంటున్నాను అనలేదు, మనకి అందరూ సమిష్టిగా కూర్చొని ఏ విధంగా చేస్తే బాగుంటుంది అన్నది ఒకటి ఇక్కడ చేయాలి. అదేవిధంగా మనకి అంధుల పాఠశాలకు కూడా చేయాలి. ఈ కార్యక్రమం అయిపోయిన తర్వాత అంధుల పాఠశాలకు వెళ్ళి అక్కడ కూడా ఒక ముప్పై ఐదు వేల రూపాయల సరుకులు అందజేస్తామని అనుకుంటున్నాం. Thanks lot. ఈ చాలా ధన్యవాదాలు.